ఏదైతే గత పదహైదు రోజులుగా చిత్తూరు జిల్లా మామిడి రైతు సంఘం కార్యవర్గం అనుకొని ఇక్కడ బంగారుపాళ్యంలో నలభై వేల మంది రైతుల్లో సగం మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి, ఇక్కడ రైతాంగం ఎక్కువ ఉన్నారు కాబట్టి, ఇక్కడ బిల్లులు దాదాపు డెబ్బై కోట్ల దాకా రావాలి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ ఆక్రందన సభ జరిపాం. అంతేకాని ఆక్రందన సభ ఒక పార్టీకో, అధికార పార్టీకో, ఒక కులానికో, మతానికో వ్యతిరేకంగా జరపలా. మా గోడు మా గోష్ట చెప్పుకోవడానికి, మాకు రావాల్సిన బకాయిలు చెందడానికి ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఎయిట్ ప్లస్ ఫోర్ ఆ అమలు కోసమే ఈరోజు మీటింగ్ పెట్టాం తప్ప ఇక్కడ జరిగిన రాజకీయ ప్రయోజనాలు ఎవరు లేవు, స్వార్థ ప్రయోజనాలు ఎవరు లేవు. కానీ కొంతమంది పని కట్టుకొని ఈరోజు మీటింగ్ జరగకుండా, మార్కెట్ యార్డ్లో జరగకుండా, బయట జరుపుకోకుండా చివరి ఆంక్షలు పెట్టి అడుగడుగున అడ్డంకులు సృష్టించి మమ్మల్ని ఎంతో ఈరోజు ఇబ్బంది పెట్టి ఈరోజు జరగకూడదని చూశారు. కానీ మేము ఎక్కడో చోట ఈరోజు మీటింగ్ పెట్టాం. ఆక్రందన సభ ఈ రోజే పెట్టాలనుకున్నా ఈరోజు పెట్టాం. ఇది పెద్ద ఎత్తున విజయమైందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు ఆక్రందన సభ ముందు రోజే డబ్బు పడింది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ అందరూ కూడా కొద్దిగా ఈ మన కార్యక్రమానికి రైతు సంఘానికి కొద్దిగా జడ్జే ఈరోజు ఆ యొక్క నేను నాలుగు రూపాయల చొప్పున నూట డెబ్బై కోట్లు వేశారు. కానీ మొత్తం మూడు వందల డెబ్బై కోట్లు ఇంకా రావాలి. మొత్తం ఫైవ్ ఫార్టీ క్రోర్స్. మొదటగా ఎయిట్ ప్లస్ ఫోర్, ఎయిట్ ముందు ఇచ్చిండల్లా, ఎయిట్ ముందు ఇచ్చి ఫోర్ ఇచ్చింటే మాకు చాలా సంతోషం ఉంటుంది. కానీ ఫోర్ వెనకాల ఇచ్చారు మీరు ముందు ఇలా అంటే ఫ్యాక్టరీ వాళ్ళకి ఇప్పుడు కూడా భయపడుతున్నారు. మూడు ఫ్యాక్టరీలు మోస్తామంటున్నారు. మూడు ఫ్యాక్టరీలు మూయడం కాదు, ఏ ఫ్యాక్టరీలు మోస్తారో కాదు, మాకు ఆ ఫ్యాక్టరీ లేక మీ కనుసన్నల్లో ప్రభుత్వం అనుకుంటే, సీఎం గాని అనుకుంటే ఐదు నిమిషాల్లో ఈ ప్రయత్నం ఈ యొక్క సఫలమవుతుంది. వాళ్ళందరూ కూడా వేస్తారు. ఎందుకంటే ఒక గుజ్జు ఈరోజు దాదాపు డెబ్బై ఎనభై రూపాయలకి అమ్మారు. గుజ్జు వచ్చి ముప్పై రూపాయలకే ఈరోజు రెండు టన్నులు ఈరోజు వస్తే తప్ప గుజ్జు వస్తుంది. దాదాపు ముప్పై నలభై రూపాయలకు ఆదాయం ఉంది. కాబట్టి వాళ్ళకి ఆదాయం చాలదు. వాళ్ళ అత్యాశ, అధికారుల యొక్క ఇక్కడ అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి మేము ఈ యొక్క ఆక్రందన సభ తర్వాత ముప్పై వరకు సమయిస్తున్నాము. ముప్పై తర్వాత నవంబర్ ఫస్ట్ వీక్లో పెద్ద ఎత్తున ఈ ఆక్రందన కాదు, ఇంకా ఇంకా జరిగేది గర్జన, లేదంటే ఇంకా వంట వంట వార్పు, లేదంటే ఆఫీస్ దిగ్బంధనము, ఏదో ఒకటి మా కార్యక్రమంలో కూర్చొని చర్చించి భవిష్యత్ కార్యక్రమం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. ఆ మూడు వందల డెబ్బై కోట్లు ఎయిట్ రూపీస్ పడేంత వరకు ఉద్యమం ఆగదని చెప్పి ఈ మావటి అందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.